ఇవాళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే జాతి యావత్తు సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తాం. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆయనకి ఎట్లా నిద్ర వస్తుందో నాకైతే తెలియదు. ఆయన ట్రంప్ గారు చెప్తా ఉన్నారు, మా యంత్రాంగము తర్వాత మా వైస్ ప్రెసిడెంట్ వాన్స్ గారు, విదేశాంగ మంత్రి వారందరూ చొరవ వల్లనే అమెరికా పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయింది అని చెప్తా ఉన్నారు. అంతటితో ఆగాడా? పైగా ఏమంటున్నాడు ఆయన, మీకు వాణిజ్య సంబంధాలు ఉండాలంటే, వ్యాపార లావాదేవీలు ఉండాలంటే మీరు యుద్ధాన్ని బంద్ చేయండి అని చెప్పాను. నేను థ్రెటన్ చేసిన తర్వాతనే ఆ రెండు దేశాలు కూడా యుద్ధాన్ని ఆపేశాయని చెప్తా ఉన్నాను. ఇంతకంటే సిగ్గుచేటని విషయం ఇంకొకటి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఇవాళ గుజరాతీ వ్యాపారస్తుల యొక్క మద్దతు, వారు ఇస్తే డబ్బులతో ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతున్న నరేంద్ర మోడీ చివరికి వ్యాపార లావాదేవీల కోసం ఇవాళ మేము చెప్తే విన్నారని అంటే దాని గురించి ఎందుకు మాట్లాడవు? నరేంద్ర మోడీ గారు ఎందుకు ఇవాళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క స్టేట్మెంట్ ఖండించడం లేదని నేను అడుగుతా ఉన్నా. సూటిగా అడుగుతా ఉన్నా. నువ్వు చెప్తా ఉన్నావు కదా దేశ ప్రతిష్టను కాపాడిన దేశ ప్రతిష్టను మంట కలిపావు. అమెరికా అధ్యక్షుడు మీకు వ్యాపార లావాదేవీలు కొనసాగాలంటే మీరు ఈ యుద్ధాన్ని స్టాప్ చేయమంటే వాళ్ళు స్టాప్ చేశారని చెప్తా ఉంటే దాన్ని ప్రధానమంత్రి గారు ఎందుకు ఖండించడం లేదని నేను అడుగుతా ఉన్నా. నువ్వు అర్ధగంట జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తావు, జాతిని ఉద్దేశించి కాదు ప్రసంగించాల్సింది. అమెరికా అధ్యక్షుడు మాట్లాడిన మాటలను నీకు ధైర్యం ఉంటే ఖండించు, వాస్తవం ఉంటే ఖండించమని నేను అడుగుతా ఉన్నా. మరి ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి నాకు అర్థమే కాలే. నీవు అయిన దానికి కాని దానికి పొగుడుతున్నావు, మరి ఇప్పుడెందుకు పొగిడినావు మాకు అర్థమే కాలే. అరే అమెరికా ప్రెసిడెంట్ నేను బెదిరిస్తే యుద్ధం ఆపినానని ఆయన చెప్తా ఉంటే దేశాన్ని ఈయన పైకి నిలబెట్టాడని చెప్పి ఈయన చెప్తాడు. మరి నిజంగా మరి నీ ఫోన్లో చంద్రబాబు నాయుడు నీవు ఖండించు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పింది కరెక్ట్ కాదు, మేము మా స్వతంత్రంగా మేము ఆలోచించి నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకుందని నీకు చేతనైతే చెప్పు. కాబట్టి ఏమంటే ఇవాళ మన భారత ఆ రోజు జరిగింది ఇందిరాగాంధీ కాలంలో, ఈవెన్ మన్మోహన్ సింగ్ గారి కాలంలోనే మాకు మూడవ పార్టీ యొక్క ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగే విషయాల్లో వారి జోక్యాన్ని సహించమని చెప్పి ఆనాడు ఇందిరాగాంధీ చెప్పింది, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చెప్పారు. కానీ ఇవాళ ఏం జరుగుతూ ఉంది, అమెరికా అధ్యక్షుడు ఓపెన్గా చెప్తా అన్నాడు, సిగ్గుండాల మీకు. దేశాన్ని పరువు తీస్తా ఉన్నారు. జాతి యావత్తు సిగ్గుతో తలదించుకునే పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ భారతదేశ వైఖరిని ఖండించాలి. ఇవాళ సిమ్లా అగ్రిమెంట్ ప్రకారం ఏ సమస్య వచ్చినా భారత్ పాకిస్తాన్ రెండు మాట్లాడుకోవాలి తప్ప ఇవాళ మూడవ పార్టీ అందులో ఏమి వ్యాపార లావాదేవీలు బూచి చూపి బెదిరిస్తావా? దానికి వీళ్ళు లొంగిపోతారా? ఈ 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఇవాళ అమెరికాకు దాసోహం అనే పద్ధతిలో వ్యవహరించింది. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. నాగరిక సమాజం అంతా ఖండించాలి. దీనిపైన పార్లమెంట్ సమావేశాలు జరపాలి. పార్లమెంట్లో దీనిపైన పూర్తి స్థాయిలో చర్చ జరగాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం.